మెగాస్టార్ చిరు అన్నయ్య, ఇక నుంచి ఈ పదాల్ని చిరంజీవి బొమ్మ పెట్టి చిరంజీవి వాయిస్ పెట్టి వాడేసుకుంటామంటే కుదరదు. యూట్యూబర్స్, వెబ్సైట్స్ ఇక నుంచి సెలబ్రిటీల ఇమేజెస్, వార్తలు కవర్ చేసే ముందు తస్మాత్ జాగ్రత్త. అనుమతి లేకుండా ఏఐ వీడియోలతోటి కమర్షియల్గా లాభపడాలని చూసారా, తాట తీస్తారు, సెక్షన్లతోటి చితక్కొడతారు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవికి అనుకూలంగా హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు ఒక కీలక తీర్పిచ్చింది. మరి ఈ తీర్పు యూట్యూబర్స్, వెబ్సైట్స్కు షాకింగ్ న్యూసా? అసలు కోర్టు ఏం చెప్పింది?
మెగాస్టార్ చిరంజీవి అనుమతి లేకుండా ఆయన పేరు, ఫోటో, వాయిస్లను వాడకూడదని హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. వాణిజ్య లాభాలు, వ్యూవర్షిప్ల కోసం చిరంజీవి పేరును దుర్వినియోగం చేస్తే కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులను ఆదేశించింది. ఎట్టి పరిస్థితుల్లో చిరంజీవి పేరును వాణిజ్య ప్రయోజనాల కోసం వినియోగించవద్దని హెచ్చరించింది. మెగాస్టార్, చిరు, అన్నయ్య పేర్లతో ఏఐ ద్వారా మార్ఫింగ్ చేసిన పోస్టులు, వీడియోలకు డిజిటల్ వేదికలపై ఆంక్షలు విధించింది. ఇప్పటికే ఇలాంటి పోస్టులు, వీడియోలను క్రియేట్ చేసిన 30 మందికి నోటీసులు జారీ చేసింది. చిరంజీవి ఇచ్చిన నోటీసుల్లో ప్రముఖ వెబ్సైట్లు కూడా ఉన్నాయి. తదుపరి విచారణను అక్టోబర్ 27కు వాయిదా వేసింది. గతంలో హైదరాబాద్ సిపి సజ్జనార్ కలిసినప్పుడు ఇదే విషయమై చిరంజీవి ఫిర్యాదు చేశారు. దీనిని సమర్థంగా అమల్లోకి తీసుకురావడానికి న్యాయ నిపుణుల సలహా కోరారు. ఇటువంటి ఉల్లంఘనలను అరికట్టేందుకు చట్టాలు మరింత కఠినంగా ఉండాల్సిన అవసరంపై ఇరువురు చర్చించారు. ఇప్పటికే సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లో తన పేరు, ఫోటోలను దుర్వినియోగం చేస్తున్నారంటూ పలువురు అగ్రనటులు న్యాయస్థానాలను ఆశ్రయించారు. హీరో నాగార్జున కూడా ఢిల్లీ కోర్టు ద్వారా తన అనుమతి లేకుండా పేరు, చిత్రాలు, వాయిస్ లాంటివి వాడకూడదని కోర్టు ద్వారా ఆర్డర్ తెచ్చుకున్నారు. ముఖ్యంగా ఏఐ మార్ఫింగ్, వాయిస్ సింథసైజ్ ద్వారా ప్రతిష్ట దెబ్బతింటోందని సినీ సెలబ్రిటీస్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో బాలీవుడ్ బ్యూటీ ఐశ్వర్యరాయ్, అభిషేక్ బచ్చన్ కలిసి యూట్యూబ్, గూగుల్ మీద కేసు వేశారు. ఏఐ డీప్ ఫేక్ వీడియోలు సెక్షువల్ కంటెంట్ తో వైరల్ చేస్తున్నారని ఫిర్యాదు చేశారు. దీనిపై విచారించిన ఢిల్లీ హైకోర్టు పర్సనాలిటీ రైట్స్ ఉల్లంఘన జరిగినట్టుగా అంగీకరించింది. డీప్ ఫేక్ టెక్నాలజీ దుర్వినియోగం కాకుండా కోర్టు ఇంటరిమ్ ఇంజెక్షన్ ఇచ్చింది. 2023లో నటి రష్మిక మందనాకు సంబంధించిన ఒక డీప్ ఫేక్ వీడియో సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టింది. ఈ వీడియో దేశవ్యాప్తంగా దుమారం రేపింది. ఇన్స్టాగ్రామ్ లో ఫాలోవర్లు పెంచుకోవడానికి నవీన్ అనే యువకుడు రష్మిక డీప్ ఫేక్ వీడియోను క్రియేట్ చేశాడు. ఇది సోషల్ మీడియాలో పెద్ద సంచలనమైంది. రష్మిక ఫిర్యాదుతో విచారించిన కోర్టు నవీన్ కు 3 ఏళ్ల జైలు, 1 లక్ష రూపాయల ఫైన్ విధించింది. బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ కూడా బాంబే హైకోర్టులో ప్రొటెక్షన్ కోరాడు. వైరల్ మహర్షి వాల్మీకి ట్రైలర్ విషయంలో డీప్ ఫేక్ ద్వారా మిస్యూజ్ ఫిర్యాదు చేశాడు. అలాగే బాలీవుడ్ హీరోలు అనిల్ కపూర్, సునీల్ శెట్టి కూడా డీప్ ఫేక్ వీడియోలతో తమ ఇమేజ్ డ్యామేజ్ చేస్తున్నారని కోర్టును ఆశ్రయించారు. ప్రతి కేసులోనూ కోర్టులో సినీ సెలబ్రిటీస్ వాదనల ప్రకారం తీర్పు ఇచ్చాయి. సో ఓవర్ నైట్ లో వైరల్ అయ్యేందుకు, సోషల్ మీడియాలో ఫాలోవర్స్ పెంచుకునేందుకు సెలబ్రిటీ పేర్లను ఇష్టం వచ్చినట్టు వాడితే కఠిన చర్యలు తప్పవని కోర్టులు వార్నింగ్ ఇస్తున్నాయి.